జూన్ నెల ఇరవై మూడవ తారీఖు ఇటలీ దేశంలోని లాన్సియానాలో ఏడు వందల యాభైవ సంవత్సరంలో జరిగినటువంటి దివ్య సత్ప్రసాద అద్భుతం గురించి తెలుసుకుందాం. ఇటలీ దేశంలో లాన్సియానా అనే ప్రాంతంలో క్రీస్తు శకం ఏడు వందల యాభైలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఒక సన్యాసుల మఠానికి చెందిన గురువు దివ్య బలి పూజను సమర్పించేటప్పుడు దివ్య అప్పము ద్రాక్షరసము నిజంగా ప్రభు యొక్క శరీర రక్తాలుగా మారుతాయా అని సందేహించాడు. అయితే నడి పూజలో ఆయన అప్పద్రాక్షరసాలపై చేతులు ఉంచి ప్రార్థించినప్పుడు ఆ అప్పము నిజంగా మాంసంగా మారింది, ఐదు ముక్కలుగా వీడిపోయింది. ఆ ద్రాక్షరసము నిజంగా రక్తంగా మారింది. ఆ పూజకు వచ్చిన వారంతా ఇది చూశారు. ఐదు వందల సంవత్సరాల తర్వాత అక్కడ ఒక దేవాలయం కట్టారు. పదిహేను వందల డెబ్బై నాలుగు నుండి పద్దెనిమిది వందల ఎనభై ఆరు వరకు వీటి మీద అనేక పరీక్షలు నిర్వహించారు. చివరకు పంతొమ్మిది వందల డెబ్బైలో లాన్సియానోలో ఆర్చ్ బిషప్ మరియు అబ్రూజోలోని ఫ్రాన్సిస్కన్ల మఠానికి చెందిన అధికారి రోమ్ యొక్క ఆమోదంతో అరేజోలోని హాస్పిటల్కు చెందిన డాక్టర్ ఎడ్వర్డ్ లినోలి మరియు అనాటమీ, హిస్టాలజీ, కెమిస్ట్రీ మరియు క్లినికల్ మైక్రోస్కోపీ యొక్క ప్రొఫెసర్లను ఈ మాంసపు ముక్కలపై సైంటిఫిక్ పరీక్షలు నిర్వహించమని అభ్యర్థించారు. వారు పదిహేను నెలల పాటు ఐదు వందలకు పైగా పరీక్షలు నిర్వహించి మార్చి నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రొఫెసర్ నిర్వహించినటువంటి అధ్యయనాల పరిశోధనల వివరణాత్మక నివేదికను సమర్పించారు. ఈ అద్భుతం యొక్క మాంసం అనేది మానవ కణజాలతో ప్రామాణికమైన మాంసమని నిర్ధారించారు. ఈ అద్భుతం యొక్క రక్తము నిజమైనటువంటి రక్తంగా క్రోమోటోగ్రాఫిక్ విశ్లేషణ దీనిని సంపూర్ణమైనదిగా ఖచ్చితత్వంగా సూచించింది. ఇమ్యూనోలాజికల్ అధ్యయనం ప్రకారం ఆ మాంసం మరియు రక్తం మనిషిదేనని మరియు రెండు ఒకే వ్యక్తికి చెందినవని పరిశోధనలలో ఖచ్చితంగా తెలియజేశారు. ఇందులో ఉండే ప్రోటీన్లు సాధారణ తాజా రక్తం కోసం సిరస్ ప్రోటిక్ చార్ట్ మాదిరిగానే సాధారణ పంపిణీ కలిగి ఉంది. హిస్టలాజికల్ పరిశోధన కూడా ఉప్పు చొరబాట్లు లేదా ఎంబామింగ్ కోసం పురాతన కాలంలో ఉపయోగించే పదార్థాలు జాడను వెల్లడించలేదు. ఈ నివేదిక డయాగ్నోస్టిక్లో స్లావ్ అనే పుస్తకాల్లో ప్రచురించబడి మరియు శాస్త్రీయ ప్రపంచంలో గొప్ప ఆసక్తిని రేకెత్తించింది. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క చీఫ్ అడ్వర్టైజర్ బోర్డ్ లినోలి యొక్క పరిశోధనలను ధృవీకరించడానికి ఒక శాస్త్రీయ సిబ్బందిని నియమించింది. వారి యొక్క పని పద్దెనిమిది నెలల పాటు కొనసాగింది. లాన్సియానో నుండి తీసుకుని వచ్చిన శకలాలు ఏ విధంగానూ కణజాలంతో పోల్చలేవని ధృవీకరించబడింది.
మాంసపు శకలం యొక్క స్వభావం ప్రకారం పరిశోధనా సిబ్బంది దానిని సజీవ కణజాలంగా ప్రకటించింది. ఎందుకంటే ఇది జీవుల యొక్క విలక్షణమైన అన్ని పరిశోధనల ప్రతి చర్యకు వేగంగా స్పందించింది. వారి సమాధానము పూర్తిగా ప్రొఫెసర్ లినోలి యొక్క తీర్మానాలను ధృవీకరించింది. నేటికిని మనము లాన్సియానాలోని ఆ దేవాలయంలో ఈ అద్భుత శరీర రక్తములను చూడగలము.